ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్ అండి. తులసికోట దగ్గర దీపాలు, అలాగే గుమ్మంలో పెట్టుకోవడానికి జాలీలు, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు పొన్నూరు రోడ్ అండి, IPD colony left side 4th line అండి. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే కార్తీక మాసం అన్ని రోజులు మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. తర్వాత కూడా ఏదైనా సరే ఫెస్టివల్స్కి ఆఫర్స్ అయ్యి ఉంటాయి కదండి, అట్లా ఆఫర్స్లో మనం పూజా సామాన్ ఏదైనా సరే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి వెరైటీస్. డైరెక్ట్గా రావాలనుకున్న వాళ్ళు రావచ్చు. మొదటగా 1.5 ఇంచ్లో మనకి గణేష్ అండి. 3D Ganesh సింహాసనంలో కూర్చుని ఉన్నట్లు ఉన్నారు చూడండి, ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే. 350 రూపీస్ అండి. 3Dలో వచ్చింది మనకి. కార్వింగ్ కూడా చూడండి, పైన మనకి మకరధ్వజుడితో సహా ఎంత బాగుందో సింహాసనానికి. పంచ కానివ్వండి, చాలా నీట్ ఫినిషింగ్. 350 రూపీస్. 1.5 ఇంచ్ అయితే హైట్ అండి. దీనికైతే హలో కూడా ఉండదు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత చక్కగా ఉందో. అలాగే మనకి స్టూల్ అండి, చాలా బాగుంది. 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. 250 రూపీస్. వెయిట్ ఎక్కువ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, లెగ్స్ ఉన్నాయి. 4 ఇంచెస్లో లలిత అమ్మవారండి, ఎంత చక్కగా ఉన్నారో. 3Dలో వచ్చిందనమాట. మనకి ప్రైస్ వచ్చేపటికి 950 రూపీస్. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగు, చాలా బాగుంటుంది. ఇవైతే సాలిడ్లో నార్మల్ బ్రాస్ ఫినిషింగ్ అండి. స్వామివారి హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్, అమ్మవారి హైట్ వచ్చేపటికి 2 ఇంచెస్ అయితే ఉంటుంది, 2.5 వరకు. చాలా బాగున్నారనమాట. స్వామివారి ప్రైస్ వచ్చేపటికి 400 రూపీస్. అలాగే అమ్మవారి ప్రైస్ కూడా 400 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇవి నార్మల్ బ్రాస్ అండి. చూడండి, బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంటుంది. పేర్ కాస్ట్ వచ్చేపటికి 800 రూపీస్. ఇప్పుడైతే 1000 బిల్ చేసిన వాళ్ళకి ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంది కదా. 5.5 ఇంచెస్లో బాలాజీ అండి, ఎంత చక్కగా ఉన్నాడో స్వామి అయితే. హైట్ కూడా 5.5 ఇంచెస్. ప్రైస్ వచ్చేపటికి మనకి 800 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి. అలాగే 3 ఇంచెస్లో కమలంలో కూర్చున్నటువంటి పద్మావతి అమ్మవారు, లక్ష్మీదేవి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే. 3 ఇంచెస్ అయితే హైట్. ప్రైస్ వచ్చేపటికి 500 రూపీస్ అండి. ఇట్లా పేర్ కాస్ట్ తీసుకున్న వాళ్ళకి, పేర్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. అలాగే ఈ చౌకీ వచ్చేపటికి మనకి పద్మాలతో ఉంటుందండి, చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది. ఈ లెంత్ వచ్చేపటికి 5.5 ఇంచెస్ అండి. ఇలా ఈ విడ్త్ వచ్చేపటికి మనకి 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ప్రైస్ వచ్చేపటికి 750 రూపీస్. చాలా బాగుంది. ఇలా మనం 2 ఐడల్స్ పెట్టుకోవచ్చండి, చక్కగా పూజ చేసుకోవచ్చు.
3 ఇంచెస్లో కామాక్షి అమ్మవారు అండి. ఎంత చక్కగా ఉందో అమ్మవారు అయితే. కామాక్షి అమ్మవారు అంటే మనకు కోరికలు తీరుస్తారు కదా కామాక్షి తల్లి. 3 ఇంచెస్ అయితే హైట్ అండి. చాలా బాగుంది అమ్మవారు, మంచి స్మైలీ ఫేస్తో ఉంది. ప్రైస్ వచ్చేపటికి 450 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేపటికి బిగ్ సైజులో ఉందండి. ఏమో 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. ఫేస్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంది, స్మైలీ ఫేసు. 3.5 ఇంచెస్ అయితే హైటు. 550 రూపీస్ అండి ప్రైస్ వచ్చేపటికి. నెక్స్ట్ చౌకీ అండి. ఇది కూడా చాలా బాగుంది. 4x4 వస్తుంది అనమాట. 4 ఇంచెస్ లెంత్, 4 ఇంచెస్ విడ్త్, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి 550 రూపీస్. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. 8.5 ఇంచెస్లో వెంకటేశ్వర స్వామి అండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామి అయితే, చక్కగా ఈ తోమాలతో సహా ఉన్నారనమాట. ప్రైస్ వచ్చేపటికి 2400 రూపీస్. ఇప్పుడైతే ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇలా ఈ స్వామివారికి అమ్మవారిని కూడా ఇలా ముందు పెట్టుకుని మనం చక్కగా పూజ చేసుకోవచ్చండి. ఎంత చక్కగా ఉన్నారో ఇలా కూడా పూజ చేసుకోవచ్చు. చౌకీ ప్రైస్ వచ్చేపటికి 650 రూపీస్ అండి. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. 650 రూపీస్. ఇలా చక్కగా సెట్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంది. చుట్టూ గ్యాప్ ఉంటుందండి. ఫ్లవర్స్ కూడా మనం డెకరేట్ చేసుకోవచ్చు. 9 ఇంచెస్ హైట్లో పికాక్ దియాసు చాలా బాగున్నాయండి. ఇవి కూడా దీపం కూడా లోతు ఎక్కువ వస్తుంది, ఎక్కువ టైం కూడా వెలుగుతుంది. ఇది వచ్చేప్పటికి 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. దీపం కూడా మనకి డెప్త్ చాలా ఉంటుందండి. 1.5 ఇంచ్ దాకా డెప్త్ ఉంది. దీపం వెలుగుతుంది, ఎక్కువ టైం వెలిగించుకోవచ్చు. మనం స్పెషల్ అకేషన్స్కి అట్లా దీపాలు వెలిగించుకోవచ్చు అండి దేవుడి దగ్గర, లేదంటే షోకేస్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. పేర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 2000 rupees with free shipping. Next bell diyas అండి. దగ్గర దగ్గరగా 7.9 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే ఈ లెంత్ వచ్చేపటికి మనకి 5 ఇంచెస్ అయితే లెంత్ ఉంటాయి. చాలా బాగున్నాయి బెల్స్ వచ్చేసి. ఇక్కడ దీపం కూడా మనం వెలిగించుకోవచ్చు. డెప్త్ ఎక్కువే ఉంటుందండి. చాలా బాగున్నాయి. ప్రైస్ వచ్చేపటికి 2200 rupees, free shipping. Next ghee pots అండి. చాలా బాగున్నాయి. ఇదైతే లోపల మనకి టిన్ కోటింగ్ వస్తుందన్నమాట. 400 ml capacity. Spoon కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, డిజైనర్గా ఇచ్చాడు. టిన్ ఉండటం వల్ల ఏంటంటే మనం నెయ్యి పోసుకున్నా కూడా పాడైపోదండి. మామూలుగా టిన్ లేకుండా ఉంటే నెయ్యి గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ వచ్చేసి చేదుగా అయిపోతుంది అనమాట. టిన్ ఉంటేనే బాగుంటుంది. ప్రైస్ వచ్చేపటికి 750 రూపీస్ అండి. హేమెడ్ డిజైన్ వచ్చింది చూడండి ఎంత బాగుందో. 400 ml capacity. Return gifts కూడా ఇస్తున్నారండి ఇప్పుడైతే. ఇవి రిటర్న్ గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయి. ఏదైనా సరే మనకి ఒక 10 డేస్ ముందు చెప్తే అవైలబుల్ ఉంటాయండి ఏ ఐటమ్ అయినా కూడా.
నెక్స్ట్ 8 ఇంచెస్ హైట్లో కర్పూర దీపం అండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి ఇట్లా వస్తుందండి. మనం 100 ml oil పైనే పడుతుందనమాట. ఇక్కడ దీపం వెలిగించుకొని పెట్టేసుకోవచ్చు ఇలాగ పెట్టి. ఇందులో మనం పచ్చికర్పూరం కానివ్వండి, జవ్వాది పౌడర్ కానీ వేసుకుని ఏదైనా సరే మంచి స్మెల్ వచ్చేలాగా, సువాసన వచ్చేలాగా వేసుకుని పెట్టేసుకుంటే ఈ వేడికి కరిగిపోతుందండి. మనం హాల్లో కానివ్వండి, షాప్స్లో కానివ్వండి, పూజా రూమ్లో పెట్టుకున్నా కూడా మంచి అరోమా వస్తుందండి. టెంపుల్ ఫీలింగ్ వస్తుందన్నమాట. అంత మంచి స్మెల్ వస్తుంది. ఇవైతే మనం తులసికోట దగ్గర పెట్టుకోవడానికి కానివ్వండి, ఇప్పుడు కార్తీక మాసం కదా, గుమ్మాల దగ్గర పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి దీపాలు. 2.9 ఇంచెస్ అయితే హైట్ అండి. ఇక్కడ వరకు కూడా ఇలాగ తీస్తే మనకి చూడండి ఎంత చిన్నగా ముద్దుగా ఉన్నాయో దీపాలు అయితే చాలా బాగున్నాయి క్యూట్గా. స్మాల్ సైజ్ అండి. 1.5 ఇంచ్ అయితే విడ్త్ ఉంటుంది, డెప్త్ కూడా ఉంటుంది. 2 అవర్స్ అయితే మనకి దీపం వెలుగుతుందండి. గుమ్మాల దగ్గర పెట్టుకోవడానికి వాడుకోవచ్చు, లేదంటే మనం రెగ్యులర్గా ఇలా దీపారాధన చేసుకోవచ్చు అండి. 2 in 1 purpose వాడుకోవచ్చు. కార్తీక మాసంలో ఇలా బయట దీపాలకి తులసికోట దగ్గర పెట్టుకోవచ్చు. పేరు కాస్ట్ వచ్చేప్పటికి 300 రూపీస్ అండి. Each one 150 rupees. ఇవి మరో సైజ్ అండి. హైట్ వచ్చేప్పటికి 4 ఇంచెస్ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేప్పటికి 2 ఇంచెస్ అయితే ఉంటుంది. బిగ్ సైజ్ అనమాట. చాలా బాగుంది. ఒక 3-4 అవర్స్ దీపం వెలుగుతుందండి కంటిన్యూస్గా. గుమ్మాల దగ్గర పెట్టుకోవచ్చు, మనం 2 in 1 వాడుకోవచ్చు అండి. ఇవి కూడా పేర్ కాస్ట్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. Each one 300 rupees. ఇవైతే కింద మనకి స్టాండ్ వచ్చేసి వచ్చినాయండి. 5 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. అలాగే విడ్త్ వచ్చేపాటికి 2 ఇంచెస్ అనమాట. ఇవి కూడా మనం 2 in 1 purpose వాడుకోవచ్చు అండి. మూతలు పక్కన పెట్టేసి రెగ్యులర్గా వాడుకోవచ్చు. బయట కానీ ఎక్కడైనా గాలిదోలే ప్రదేశాల్లో మనం దీపం పెట్టాలనుకుంటే ఇలా క్యాప్ పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ 350 రూపీస్ అండి. Pair cost 700 rupees. Next మనకి హెవీ వెయిట్లో కావాలి, ఎక్కువ టైం దీపం వెలగాలి అనుకుంటే 4.5 ఇంచెస్ అయితే హైట్ అండి. అలాగే 3 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది. ఇవి కూడా మనం 2 in 1 వాడుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. ఈ వెడల్పు కూడా ఎక్కువ అనమాట. చూడండి కింద కూడా డిజైన్ చాలా బాగుంది. ప్రైస్ వచ్చేప్పటికి ఈచ్ వన్ 450 రూపీస్ అండి. స్మాల్ సైజ్ ఇది. నెక్స్ట్ మనకి బిగ్ సైజ్ అనమాట. ఇది కూడా 5 ఇంచెస్ అయితే హైట్ ఉంటుంది. 3.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా బాగుంది. ఇది కూడా చూడండి, మనం మల్టీపర్పస్ వాడుకోవచ్చు. 550 రూపీస్ అండి. వెయిట్ ఎక్కువలో కావాలనుకుంటే ఇవి కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ చూపించినవి కూడా వెయిటేనండి. ఇవి ఇంకొంచెం వెయిట్ ఎక్కువ ఉంటాయి. జాలీలండి చాలామంది అడుగుతున్నారు, మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి అనమాట. 3.5 ఇంచెస్ అయితే విడ్తున్నాయి. అలాగే మనకి 4 ఇంచెస్ పైనే హైట్ అయితే ఉన్నాయండి. Each one 250 rupees. Big size వచ్చినాయండి. లాస్ట్ టైం మనం 230 సేల్ చేసాం. ఇప్పుడైతే బిగ్ సైజ్ వచ్చినాయి కాబట్టి 250 రూపీస్. వెయిట్ కూడా బాగుంటాయండి, సాలిడ్గా ఉంటాయి. మనం ఒకసారి కొనుక్కున్నామంటే చాలు, ఇంకా లైఫ్ టైం అయ్యే ఉంటాయి. ఇలా దీపాలు పెట్టేసుకొని మనము పైన పెట్టేసుకోవచ్చండి. ఎంత వెడల్పు దీపం అయినా పడుతుంది. చాలా బాగున్నాయి. 3.5 అయితే విడుతుంది కదా, ఈ లోపు 3 ఇంచెస్ పైన మనం పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ కుకింగ్ బౌల్ అండి. కుకింగ్ చేసుకోవచ్చు, సర్వింగ్ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుందన్నమాట. మనకు మూత కూడా హెవీ వెయిట్ చూడండి.
లోపల కూడా మనకి టిన్ కోటింగ్ వస్తుంది. వెయిట్ అయితే ఎక్కువ వస్తుందండి, 1.7 kgs వరకు ఉంటుంది. చుట్టూ మనకి హెమెట్ డిజైన్ అనమాట. 3 లీటర్స్ అయితే కెపాసిటీ, 8 inches width, 5.5 inches అయితే హైట్ ఉంటుంది. వెయిట్ ఎక్కువ వస్తుందండి. చుట్టూ హెమెట్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. పక్కన రింగ్స్ ఇచ్చాడు, మనం పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేప్పటికి 3250 రూపీస్ అండి. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాము. మనకి ప్రజెంట్ అయితే ఫ్రీ షిప్పింగ్ నడుస్తుందండి. ఆంధ్ర తెలంగాణ 1000 రూపీస్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్, అలాగే అదర్ స్టేట్స్ అయితే 1500 బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ అండి. దీపదానాలకు కూడా మన దగ్గర దీపాలు ఉంటాయండి. లాస్ట్ వీడియోస్లో చూసిన ఐటమ్ చాలా వరకు స్టాక్ అయితే ఉంటుందండి మన దగ్గర. చూడండి ఎంత బాగున్నాయో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి.